చాలా బాగుంది కానీ మనకెక్కడ అందుతుంది, మనం ఎక్కడ కొనగలుగుతాం, వాళ్ళంటే గొప్పోళ్ళు, తెలియకుండా ఈ నెగిటివ్ మాటలు వచ్చేస్తూ ఉంటాయి. సో అప్పుడేమవుతుంది, అది అందని ద్రాక్ష కింద ఉండిపోతుంది. దాన్ని చూసినప్పుడు ఇది నాదే అన్న భావన మీరు ఎక్స్ప్రెస్ చేస్తూ Gratitude చెప్పాలి. అది మీరు ఆ ఇంట్లోకి వెళ్ళి గృహప్రవేశం చేసి ఆ ఇంటిని మీరు యజమానిగా మారి మీరు కొనుక్కున్నట్లు, ఆ ఇంట్లోకి మీ ఫ్యామిలీతో సహా గృహప్రవేశం చేస్తున్నట్టు, లేకపోతే ఆ కార్ అయితే ఆ కార్ డ్రైవ్ చేస్తున్నట్టు, అది ఏ బ్రాండు, ఏ కంపెనీ, ఎస్యూనా, ఎంపీవీనా, అంతా చాలా క్లియర్గా ఒక విజన్ బోర్డ్ లాగా తయారు చేసుకోవాలి. వస్తువైనా, ఇల్లైనా, ఆరోగ్యమైనా, ఈ ప్రపంచంలో ఉన్న ఏదైనా సరే అది పొందే హక్కు మనకుంది. మనం చెప్పాలి, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు ఒక కారే కాదు, ఒక ఇల్లే కాదు, బిజినెస్సే కాదు, ఏది కోరుకుంటే అది పొందే హక్కు నేను కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ఆ కృతజ్ఞత భావాన్ని, గ్రాటిట్యూడ్ని చెప్తూ ఉండాలి. Gratitude కలిగి ఉన్న వ్యక్తులకి ఆ వైబ్రేషన్ విశ్వంలోకి వెళ్ళినప్పుడు ఆ Thank You చెప్పడం, కృతజ్ఞతలు చెప్పడం అనేది ప్రతి వస్తువుని అట్రాక్ట్ చేస్తారు. అలా కాకుండా భయపడుతూ అది నా దగ్గరికి ఎందుకు వస్తుంది, నా దగ్గర అంత Money లేదు, చాలా కష్టం రావాలంటే, ఎంతో వర్క్ చేస్తే కానీ, ఎన్ని సంవత్సరాలు జాబ్ చేస్తే కానీ ఆ జీతం రాదు, ఇట్లా నెగిటివ్ భావాలతో మనమే అడ్డుకుంటున్నాం కొంతమంది తెలియకపోవటం ద్వారా. ఎలా ఆకర్షించాలో, ఎలా అడగాలో, ఎలా Thank You చెప్పాలో, కృతజ్ఞత భావాన్ని ఎలా కలిగి ఉండాలో, ఆ వాడుతున్న వస్తువుని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఎలా చేయాలో చాలామందికి తెలియదు. దాని ద్వారా ఏమవుతుంది, ఎప్పటికీ పొందకుండా పేదరికంలోకి ఉండిపోతుంటాం. ఆ ఆలోచనలు అలా పంపించాం భయపడటం. కానీ భయం అనేది మనకు రావాల్సిన ప్రతిదాన్ని అడ్డుకుంటుంది. అదొకటే కాదు, ఒక ఆందోళనే కాదు, భయమే కాదు, ప్రతిదీ దిగులు పడటం కానీ, పేదరికాన్ని చూపిస్తడం కానీ, ఇవన్నీ కూడా మనకేమీ రాకుండా మనమే వాటిని అడ్డుకున్నట్టు అవుతుంది. కాబట్టి మనకేం కావాలనేది ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. డిసైడ్ అయ్యి మైండ్లో మీకున్నటువంటి ఆందోళన, ఆ పేదరికపు ఆలోచనలను క్లీన్ చేసేసుకోవటానికి మనం చేయవలసిందల్లా సముద్రపు కళ్ళుప్పు అని మనకి దొరుకుతుంది కదా, ఈ స్ట్రీట్లో పెద్ద పెద్ద బస్తాల్లో తోపుడు బళ్ళ మీద తీసుకువెళ్తూ ఉంటారు. అలా కాకుండా ప్రాసెసింగ్ చేసినటువంటి కంపెనీ ప్యాకెట్స్లో ఆ పవర్ అనేది ఉండదు. ఆ కళ్ళుప్పు తీసుకున్నప్పుడు ఆ కళ్ళుప్పు ఇంట్లో ఎప్పుడూ ఉండాలి. దాంతో మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసుకుని స్నానం చేయటం, రెండు టీ స్పూన్లు లేదా దిష్టి తీపించుకోవటం, ఇవన్నీ చేస్తున్నప్పుడు మనలో ఆ నెగిటివ్ అనేది స్లోగా తగ్గుతుంది.
తగ్గినప్పుడు మన కాన్సన్ట్రేషన్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కళ్ళుప్పుతో అంత నెగిటివిటీ పోయిద్ది అనమాట. కోరిక సరిగ్గా దృష్టి పెట్టలేకపోతున్నారు, కోరుకోలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా నెగిటివ్ ఉందని అర్థం. ఆ నెగిటివ్ పోవటానికి మనం చేయవలసిందల్లా ఇంట్లో పెద్దవాళ్ళ చేత, అమ్మ చేత దృష్టి తీపించుకోవటం దగ్గర నుంచి గోరువెచ్చని నీళ్ళలో ఈ రెండు టీ స్పూన్ల కళ్ళుప్పు వేసుకుని మనం ఫీల్ అవుతూ అవన్నీ కూడా నెగిటివ్ అంతా కూడా శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతున్నట్టు, స్నానం చేసిన తర్వాత వాటర్ పోసుకుంటే ఆ ఫీల్ రావాలి, రిలాక్సేషన్. ఈ రోజుతో
నాలో ఉన్న అనారోగ్యం, చెడు శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్నాయి, ఈ మురికి రూపంలో డ్రైనేజీలోకి వెళ్ళిపోతున్నాయి. Thank you universe, thank you so much అంటూ thank you నాలోని దైవశక్తి అనేసి ఒక ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకొని ఆ రిలాక్సేషన్ పొందాలి, అనుభవించాలి ఆ ఫీల్ని. సో ఇట్లా చేయటం ద్వారా కాన్సన్ట్రేషన్ ఎవరికైతే పెట్టలేకపోతున్నారు, విశ్వాన్ని కోరుకోలేకపోతున్నారు, ఆ థాట్స్ రావట్లేదు, చిరాకు, డిప్రెషన్ వస్తుందో, ఇట్లాంటి వాళ్ళకి.
ఈ కళ్ళుప్పు పరిహారం అని పనికొస్తుంది అనమాట. చాలామంది నైటు పేజీల్లో ఒంటరిగా ఉండేటువంటి స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా నిద్ర రావట్లేదు, లేకపోతే ఏదేదో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయని అడుగుతూ ఉంటారు. ఈ కళ్ళుప్పు పరిహారం బాగా పనిచేస్తుంది అన్నమాట. వాళ్ళు స్నానానికి తీసుకెళ్ళేటప్పుడు కొంచెం వేసుకుని దిష్టి తీసుకుని రాగానే దిష్టి తీసుకుని పడేసి, సో మనం ఆ విధంగా చే చేయటం ద్వారా మీరు ఆ జాబ్ మీద దృష్టి పెట్టగలుగుతారు, లేకపోతే పీజీల్లో ఉండి చదువుకుంటున్నప్పుడు ఆ చదువు మీద దృష్టి పెట్టగలుగుతారు. మానసిక సమస్యలు ఉన్నా సరే దానికి ఈ